Good morning sir. Aaron ఇచ్చిన ప్రాజెక్ట్పై సైన్ చేయమంటే చేయనన్నావంట, ఎందుకు? సార్, ఆ ప్రాజెక్ట్ రియల్ కాదు. ఆరోన్ ఆ నకిలీ పేపర్స్ మీద సైన్ చేయమని నన్ను అడిగాడు, కానీ నేను చేయలేదు. How dare you! నాకే ఏది రియల్ ఏది నకిలీ అని చెప్తావా? ఇదే మొదటిసారి కాబట్టి వదిలేస్తున్నాను. ఇంకోసారి ఇలా మాట్లాడితే అస్సలు బాగోదు. I'm sorry sir. ఇంకా వెళ్ళు. నాకు ఏది రియల్ ఏది నకిలీ అని చెప్పడానికి నువ్విక్కడ లేవు. ఇంకోసారి ఇలా జరగకుండా చూసుకో. Okay sir. అది నకిలీ ప్రాజెక్ట్. అది గమనించి నేను దానిపై సైన్ చేయకుంటే నన్ను మెచ్చుకోవాలి కానీ తిడతాడేంటి? నాకు అర్థం కావట్లేదు. Good morning sir. Okay sir, no problem sir. Wait చేస్తుంటాం sir. Okay sir. Oh no, company C E O sir వస్తున్నాడు. ఇప్పుడు నేనేం చేయాలి? అకౌంట్స్ అన్నీ చెక్ చేస్తాడు, నా అకౌంట్ కూడా చెక్ చేస్తాడు. ఆయన రాకముందే నేను అన్నీ సెట్ చేయాలి. ఎక్కడ వీళ్ళు? మేము తిన్నదంతా బయట పడకముందే సెట్ చేయాలి. నాకు తెలుసు నేను ఒక దొంగనని, అయినా నేను అవమానించబడటం నాకు ఇష్టం ఉండదు. Good morning sir. పిలిచారు? అవును, సీఈఓ గారు వస్తున్నారు. ఎందుకో అర్థమైంది కదా. వాడేడి? సార్, నేనే పిలవలేదు, అందుకే అడుగుతున్నాను. అతనిక్కడ? ఇద్దరు కలిసి చేయాల్సిన పనుంది. ఏం ప్రాబ్లం లేకుండా అంతా సెట్ చేసి పెట్టండి. అకౌంట్స్ అంతా బ్యాలెన్స్డ్గా ఉండాలి. ఫస్ట్ నీ అకౌంట్ చెక్ చేసుకొని వాడిని కూడా పిలు. వాడు కొత్తగా జాయిన్ అయ్యాడు. వాడి ద్వారా కూడా కొన్ని చేయించాల్సిన పనులు ఉన్నాయి. Okay sir. తొందరగా వెళ్ళు, టైం లేదు. పాల్, అర్జెంటుగా రమ్మని మేనేజర్ గారు పిలుస్తున్నారు. ఓకే, వస్తున్నాను. Good afternoon sir. Sir, ఇప్పుడు చెప్పండి, మేమేం చేయాలి? కూర్చోండి. సో ఇప్పుడు మిమ్మల్ని ఎందుకు పిలిచానో మీకు తెలుసు కదా? లేదు సార్, నాకేం తెలీదు. సరే, ఇద్దరికీ చెప్తున్నాను, స్ట్రైట్గా పాయింట్కి వస్తాను. మరో త్రీ డేస్లో కంపెనీ ఓనర్ వస్తున్నాడు, అకౌంట్స్ చెక్ చేస్తాడు. కాబట్టి అకౌంట్స్లో ఎలాంటి ఫాల్ట్స్ ఉండకుండా చూసుకోండి. ఇద్దరూ కోఆపరేట్ చేసుకోవాలి. నేను ఒక ఫిగర్ అమౌంట్ చెప్తాను, అంత అమౌంట్ అకౌంట్లో ఉండేలా రికార్డ్స్ రెడీ చేయండి. ఆ అమౌంట్ నేను అతను వచ్చాక చూపిస్తాను. ప్రతిదీ సక్రమంగా ఉండాలి, ఎక్కడా తేడా రాకూడదు. అతను వచ్చాక ఎలాంటి మిస్టేక్స్ నేను చూడాలని అనుకోవట్లేదు. ఫస్ట్ ప్రతి రికార్డ్స్ చెక్ చేయండి, అప్పుడు ఎలా స్టార్ట్ చేయాలని మీకు తెలుస్తుంది. నేను చెప్పింది అర్థమైందనుకుంటాను.
ఎస్ సార్, అర్థమైంది. ఆరోన్, పాల్కి అర్థమయ్యేలా చెప్పు, తనకు తెలియదు కదా, కొత్తగా వచ్చాడు. Okay sir. సరే పాల్, నువ్వు తొందరగా నేర్చుకోవడానికి ట్రై చేయి. నో ప్రాబ్లం సార్, నేను ఏదైనా తొందరగా క్యాచ్ చేస్తాను. గుడ్, ఇంకా మీరు వెళ్ళొచ్చు. అమ్మయ్య, ఇప్పుడు కొంచెం రిలీఫ్గా ఉంది. వాళ్లకు ఫిగర్ అమౌంట్ పంపిస్తాను. నాకేం అర్థం కావట్లేదు, అసలు ఏం జరుగుతుంది ఇక్కడ? నీకు అర్థం కావాల్సిన పని లేదు, జస్ట్ నేనేం చెప్తానో అవి చేయి చాలు. మేనేజర్ అమౌంట్ ఎంత అని మెయిల్ చేయగానే నీకేం చేయాలో చెప్తాను. ఇంకా నీ ప్లేస్కి వెళ్ళు, వెళ్ళి వెయిట్ చేయి. దేవుడా, ఇక్కడ ఏం జరుగుతుందో నాకు అర్థం కావట్లేదు. దేవుడి దయ వల్ల ఎలాంటి నెగటివ్ జరగకూడదు. పాల్, సార్ ఫిగర్ అమౌంట్ పంపించాడు. నీ మెయిల్ చెక్ చేసుకో, ఏం చేయాలనేది నీకు తెలుస్తుంది. తొందరగా పని స్టార్ట్ చేయి. సరే. అదేంటి, అకౌంట్స్ అన్నీ తేడాగా ఉన్నాయి, ఒక్కటి కూడా కరెక్ట్గా లేవు. ఇంత దుర్మార్గమా? వాళ్ళలా నేను చేస్తానని ఎలా అనుకుంటున్నారు? నాకు ఈ దుర్మార్గంలో ఎలా స్థానం ఇస్తారు? అస్సలు చేయను. నేను క్రిస్టియన్, నిజమైన దేవుని బిడ్డను. ఇలాంటి పనులు ఎప్పటికీ చేయను. Excuse me senior. చెప్పు, వర్క్ స్టార్ట్ చేసావా? ఏదైనా డౌట్ ఉందా? నన్ను క్షమించండి, తప్పుడు అకౌంట్స్ చూపించి కంపెనీ ఓనర్ని మోసం చేయాలని అనుకోవట్లేదు. అది కరెక్ట్ కాదు. నేను క్రిస్టియన్ని, ఇలాంటి పనులు అస్సలు చేయను. నా మనస్సాక్షి, నా దేవుడు ఇలాంటివి ఒప్పుకోరు. నా దేవుని దృష్టిలో ఇది ఎంతో దుర్మార్గత. అంతేకాకుండా మనం అంత్య దినాల్లో ఉన్నాం. దేవుడు త్వరగా రానై ఉన్నాడు. మనం ఇంకా పాపంలో ఉంటే ఎలా? దేవుడు తన దూతలతో పాటు వచ్చినప్పుడు ఎత్తబడటానికి నేనెప్పుడూ సిద్ధంగా ఉండాలి. నేను అలా ఉండాలని అనుకుంటున్నాను. ఆయన బిడ్డగా ఆయన కోసం నేనెప్పుడూ సిద్ధంగా ఉంటాను. ఇంకా పాపం, దుర్మార్గం, అబద్ధాలు, వ్యభిచారం, హత్యలు, కొట్లాటలు, పుకార్లు, అబద్ధ సాక్ష్యాలు, స్వలింగ సంపర్కం, ఇలాంటి వాటికి సమయం లేదు. ఇంకా దొంగతనాలు చేయడానికి, మనల్ని మనం మోసం చేసుకోవడానికి ఇంకా టైం లేదు. ఇంతటితో ఇంకా చాలు. ఇప్పుడున్న సమయం కేవలం మన తప్పులను సరిచేసుకోవడానికి, పశ్చాత్తాపం చెందడానికి, దేవుని వైపు తిరగడానికి, ఆయనే మన రక్షకుడని, మన దేవుడని అంగీకరించడానికి, కొత్త చిగురుతో దేవునికి అతి సమీపంగా ఉండటానికి. మనం తప్పులు చేస్తున్న వారికి బుద్ధి చెప్పేవారిగా ఉండాలి, కానీ మనం చెప్పించుకునే స్థానంలో ఉండకూడదు. మనం మరణించేలోపు దేవుని రాకడ రాకపోయినా తీర్పు మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. చిన్న లేదు, పెద్ద లేదు, ప్రతి ఒక్కరూ ఆ తీర్పులో ఉంటారు. ఆ తీర్పుని బట్టి మనం యుగ యుగములు ఎక్కడ ఉండాలో తెలుస్తుంది. కాబట్టి మన మంచి కోసం ఇక్కడున్నన్నాళ్ళు మంచిని మాత్రమే చేద్దాం. ఆ మంచి మనల్ని మంచి స్థానానికి చేరుస్తుంది. చెడు చేస్తే ఆ చెడు చెడ్డ స్థలానికి చేరుస్తుంది. యుగ యుగములు మీరు ఎక్కడ ఉండాలని కోరుకుంటున్నారో ఆలోచించుకోండి.
హా, నువ్వు చెప్పింది నాకు అర్థమైంది. నువ్వు వెళ్ళు, నేను దీని గురించి ఆలోచిస్తాను. Thank you, నన్ను అర్థం చేసుకున్నారు. అంటే నువ్వు మా పనికి అడ్డంకిగా ఉండాలనుకుంటున్నావా? పర్లేదు, నీ సంగతి నేను చూసుకుంటాను. నువ్వు పెద్ద మూర్ఖుడివి. మేనేజర్ సార్, చిన్న ప్రాబ్లం. ఏంటి, ఫిగర్ అమౌంట్ ఏదైనా తేడా వచ్చిందా? అదైతే కాదు కదా. నేను అది వినాలని అనుకోవట్లేదు. మనం ఎంత తొందరగా అయితే అంత తొందరగా ఫిగర్ అవుట్ చేయాలి. అది కాదు సార్, పాల్ ఈ పని చేయనని నేను దేవుని బిడ్డనని చెప్తున్నాడు. అయితే ఏం చేయాలో తెలుసు కదా. ఏదో ఒక నింద వాడి మీద వేయి, నేను వాడిని బయటికి పంపిస్తాను. సింపుల్. వాడిని బతిమిలాడాల్సిన అవసరం లేదు. వాడు కాకపోతే ఆ పని చేయడానికి చాలామంది ఉన్నారు. వాడు ఏ పని చెప్పినా కోఆపరేట్ చేయట్లేదు. వాడు బయటికి వెళ్తేనే మంచిది, నాకు కూడా కొంచెం బెటర్గా ఉంటుంది. ఓకే సార్, నేనేం చేయాలా అని ఆలోచిస్తున్నాను. ఆలోచించే టైం లేదు, ఏది అనిపిస్తే అది చెయ్యి. Okay sir. దేవుని బిడ్డంట, వాళ్ళ దేవుడి దగ్గరే పని చేసుకొని. నేను ఇక్కడే ఉండి వాడిని గమనిస్తాను. అప్పుడు నాకేం చేయాలనేది అర్థమవుతుంది. ఆకలేస్తుంది, వెళ్ళి ఏదైనా తింటాను. ఎక్కడికి వెళ్తున్నావు? నాకు ఆకలిగా ఉంది, నేను వెళ్ళి ఏదైనా తినేసి వస్తాను. సరే, తొందరగా రా. నేనేం చేయాలన్నా ఇదే కరెక్ట్ టైం. హా, అర్థమైంది. వీడి ప్రాజెక్టు ఫైల్ డిలీట్ చేస్తాను. సో అప్పుడు వీడి జాబ్ పోతుంది. హా, అయిపోయింది. ఓ, వచ్చేసావా? హా, వర్క్ ఉంది కదా, టైం వేస్ట్ చేయకూడదని. సరే, నిన్ను మేనేజర్ పిలుస్తున్నాడు. సరే, ఇప్పుడే వెళ్తాను. సార్ పిలిచారంట. నిన్న నీకు ఇచ్చిన ప్రాజెక్టుకు సంబంధించిన డాక్యుమెంట్స్ని నాకు సెండ్ చేయండి, నేను సబ్మిట్ చేయాలి. ఓకే సార్, తొందరగా. అదేంటి, నేను ఆ ఫైల్ ఇందులోనే కదా సేవ్ చేశాను, ఎక్కడుంది? ఛా, ఎందుకు దొరకట్లేదు? ఇప్పుడు ఏం చేయాలి? నేను వెళ్ళి మేనేజర్ని కొంచెం టైం అడుగుతాను. సో నేను కొంచెం రిలాక్సింగ్గా వెతుకుతాను, ఎందుకంటే కొన్నిసార్లు టెన్షన్లో ముందు ఉన్నది కూడా కనిపించదు. సార్, ఏంటి సెండ్ చేసావా? సార్ ప్లీజ్ దానికోసం కొంచెం టైం ఇవ్వండి, ఫైల్ కనిపించట్లేదు. నువ్వేం చేస్తున్నావు అసలు? ఆడుకోవడానికి వస్తున్నావా ఆఫీస్కి? నా కళ్ళ ముందు నుంచి వెళ్ళు, వెళ్ళి వెతుకు. ఫైల్ లేకుంటే నీ జాబ్ కూడా లేనట్టే. ఇంకోసారి ఈ ఆఫీస్లో అడుగు కూడా పెట్టలేవు. వెళ్ళింకా.
నాన్ సెన్స్, వీడు నా పల్లెంలో మట్టి చల్లడానికే వచ్చినట్టున్నాడు. అసలు ఏం జరుగుతుంది? నేను సేవ్ చేసి పెట్టిన ఫైల్ ఎలా కనిపించకుండా పోయింది? కావాలనే ఎవరైనా అలా చేశారా? నాకు అర్థమవుతుంది, నేను వాళ్ళ పనిలో జాయిన్ అవ్వనందుకే అలా చేసుంటారు. మనుషుల్లో ఇంత దుర్మార్గతనా? దేవుడా, నువ్వు అన్నీ చూస్తున్నావు. ఏంటిదంతా? నా తప్పు లేకుండా నేను ఎందుకు శిక్ష అనుభవించాలి? వాళ్ళు చేసే పనిలో నేను జాయిన్ అవ్వకపోవడమే నేను చేసిన తప్ప? దేవుడా, నువ్వే న్యాయం తీర్చు. నాకెంతో కష్టం మీద ఈ జాబ్ వచ్చింది, ఇప్పుడు దాన్ని కోల్పోయేలా ఉన్నాను. కొన్నిసార్లు ఇలా తప్పులు చేస్తేనే సంతోషంగా ఉండగలమని అనిపిస్తుంది. పరిశుద్ధంగా ఉండాలని అనుకునే వాళ్ళు ఒంటరిగా ఉండాల్సి వస్తుంది. ఒకవేళ నా జాబ్ పోతే నా ఫ్యామిలీకి నేను ఎలా చెప్పాలి? నాకు జాబ్ వచ్చిందని వాళ్ళు ఎంతో సంతోషంగా ఉన్నారు. అప్పుడే జాబ్ పోయిందని ఎలా చెప్పాలి? నాకు శాలరీ వస్తుందని ఎంతో ఆశతో ఉన్నారు. ఇప్పుడు వాళ్ళని ఎలా ఫేస్ చేయాలి? Excuse me young man. చెప్పండి సార్. దయచేసి ఈ సరౌండింగ్లో ఏదైనా మంచి హోటల్ ఉంటే చెప్తారా? సార్, మీరు కొంచెం ముందుకెళ్తే అక్కడ పెద్ద హోటల్ మీకు కనిపిస్తుంది. కొంచెం నాతో పాటు వచ్చి హెల్ప్ చేస్తావా please? Sure sir, no problem. Thank you. Thank you young man. నీ పేరేంటో తెలుసుకోవచ్చా? నా పేరు పాల్ సార్. నేను ఇక వెళ్తాను. ఒక్క నిమిషం, ఇందాక మీరు ఎందుకు బాధపడుతున్నారు ఎందుకో నేను తెలుసుకోవచ్చా? అలా ఏం లేదు సార్. పర్లేదు పాల్, చెప్పు, నేనేమైనా హెల్ప్ చేయగలనేమో, ఎందుకంటే నువ్వు నాకు హెల్ప్ చేసావు కదా. ఏం లేదు సార్, నా జాబ్ పోయింది. ఇది ఫస్ట్ టైం ఏం కాదు, రెండోసారి నేను జాబ్ కోల్పోవడం. లైఫ్ చాలా డిఫికల్ట్ కదా సార్. నీ జాబ్ ఎందుకు పోయిందో తెలుసుకోవచ్చా? సార్, మాది లాఫార్జ్ కంపెనీ. మా సీఈఓ గారు ఒక త్రీ డేస్లో వస్తున్నారు. అకౌంట్స్లో చాలా తేడాలు ఉన్నాయి. అయితే దానికోసం నకిలీ అకౌంట్ సృష్టించమని చెప్పారు. నేను దానికి ఒప్పుకోలేనందుకు నన్ను జాబ్లో నుంచి తీసేశారు. అందుకోసమా నువ్వు బాధపడుతుంది? నువ్వు సంతోషించాలి. ఎందుకంటే తప్పు చేసి సంతోషంగా ఉండటం కన్నా తప్పు చేయకుండా హింసను పొందటం మేలు. నీతి నిమిత్తము హింసింపబడవారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. జనులు మిమ్మల్ని హింసించి నిందించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలెల్లా పలుకున్నప్పుడు మీరు ధన్యులు. సంతోషించి ఆనందించుడి, పరలోకమందు మీ ఫలము అధికమగును. ఇలాగున వారు మీకు పూర్వమందుండిన ప్రవక్తలను హింసించిరి అని మత్తయి ఐదు పదిలో బైబిల్ చెప్తుంది.
కానీ బాధ పెట్టడానికి కూడా ఒక లిమిట్ ఉంటుంది. వాళ్ళు అసలు మంచి పనులనే అసహించుకుంటున్నారు. దానివల్ల నేను ఎంతో సఫర్ అయ్యాను. కొన్నిసార్లు తొందరగా దేవుని రాకడ వస్తే బాగుంటుందని అనిపిస్తుంది. అప్పుడైనా మనశ్శాంతి దొరుకుతుంది. లోకంలో సమాధానం లేకుండా పోయింది. మత్తయి పది ఇరవై ఒకటి నుంచి ముప్పై ఒకటి. సహోదరుడు సహోదరుని, తండ్రి కుమారుని మరణమునకు అప్పగించెదరు. పిల్లలు తల్లిదండ్రుల మీద లేచి వారిని చంపెదరు. మీరు నా నామము నిమిత్తము అందరి చేత ద్వేషింపబడుదురు. అంతము వరకు సహించిన వాడు రక్షింపబడును. వారు ఈ పట్టణంలో మిమ్మను హింసించినప్పుడు మరి ఒక పట్టణంనకు పారిపోవుడి. మనుష్య కుమారుడు వచ్చే వరకు మీరు ఇజ్రాయేలు పట్టణములలో సంచారము చేసి ఉండరని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. శిష్యుడు బోధకుని కంటే అధికుడు కాడు, దాసుడు యజమానుని కంటే అధికుడు కాడు. శిష్యుడు తన బోధకుని వలెను, దాసుడు తన యజమానుని వలెను ఉండినా చాలును. ఇంటి యజమానునికి బయల్జెబూలని వారు పేరు పెట్టి ఉండిన ఎడల ఆయన ఇంటి వారికి మరి నిశ్చయముగా ఆ పేరు పెట్టుదురు గదా. కాబట్టి మీరు వారికి భయపడకుడి. మరుగైనదేదియు బయలుపరచబడకపోదు, రహస్యమైనదేదియు తెలియబడకపోదు. చీకటిలో నేను మీతో చెప్పునది మీరు వెలుగులో చెప్పుడి, చెవిలో మీకు చెప్పబడినది మేడల మీద ప్రకటించుడి. మరియు ఆత్మను చంపనేరక దేహమునే చంపువారికి భయపడకుడి గాని ఆత్మను దేహమును కూడా నరకంలో నశింపజేయగలవానికి మిక్కిలి భయపడుడి. రెండు పిచ్చుకలు కాసుకు అమ్మబడును గదా, అయినను మీ తండ్రి సెలవు లేక వాటిలో ఒకటైనను నేలన పడదు. మీ తల వెంట్రుకలన్నీ లెక్కింపబడి ఉన్నవి గనుక మీరు భయపడకుడి. మీరు అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులు. Thank you sir, మీ మాటలు నాకు చాలా సమాధానాన్ని ఇచ్చాయి. నేనొక్కడినే దేవుని వాక్యం దేవుడు అంటూ ఉన్నానేమో, అందరూ వాళ్ళ వాళ్ళ పనుల్లో బిజీగా ఉన్నారని అనుకున్నాను. చిన్న ఇబ్బంది రాగానే ఏదేదో అనుకున్నాను. అలా అనుకున్నందుకు ఇప్పుడు సిగ్గుపడుతున్నాను. చెడ్డవాళ్ళు ఉన్నంతకాలం ఇలాంటి సిచ్యువేషన్స్ వస్తూనే ఉంటాయి పాల్. అలా అని ఎప్పుడూ దేవుని విషయంలో వెనకంజ వేయకూడదు. ఎలాంటి పరిస్థితుల్లోకి వెళ్ళినా దేవుణ్ణి వదిలిపెట్టకూడదు. ఎందుకంటే మన జీవితంలో దేవుడు లేకపోతే మన జీవితానికి అర్థమే ఉండదు. తప్పు చేయనందుకు ఇప్పుడు నువ్వు బాధపడ్డా తరువాత ఖచ్చితంగా చిరకాలం సంతోషించేలా దేవుడు చేస్తాడు. ఇప్పుడు మాత్రం సంతోషంగా ఉంటే చాలు అనుకునేవాడికి తరువాత దుఃఖం మాత్రమే మిగులుతుంది. Thank you so much sir, మీ మాటలు నన్ను ఎంతో ఎంకరేజ్ చేశాయి. నీ ఫోన్ నంబర్ ఇస్తావా? షూర్ సార్, తప్పకుండా. సో ఫైవ్ మంత్స్ అకౌంట్స్ మొత్తం మీవేనా? Yes sir. సరే, స్టాఫ్ అందరినీ పిలిచి మీటింగ్ అరేంజ్ చేయి. అందరికీ ఒక విషయం అనౌన్స్ చేయాలి. Okay sir.
హలో మిస్టర్ పాల్, మీరు వెంటనే లాఫార్జ్ కంపెనీకి రావాలి, మీతో పని పడింది. లాఫార్జ్ కంపెనీయా? ఏదైనా ప్రాబ్లమా? ఎక్కువసేపు వెయిట్ చేయించకండి, తొందరగా రావాలి. ఓకే. ఎందుకు నేను రావాలని అనుకుంటున్నారు? ఇంకేదైనా ప్లాన్ చేశారా నా మీద? వాళ్ళు ఏదైనా చేస్తారు, అదేంటని అక్కడికి వెళ్తేనే తెలుస్తుంది. ఎందుకు అనవసరంగా టెన్షన్ పడటం? ఇంకా ఎంతసేపు వెయిట్ చేయిస్తాడు ఈ సీఈఓ? నేనే తప్పు చేయలేదు కాబట్టి నేను భయపడను. సార్, మీరు ఇక్కడేం చేస్తున్నారు? వచ్చేసావా? నీకోసమే వెయిట్ చేస్తున్నాను. సార్, ఎందుకు తెలుసుకోవచ్చా? ఇక్కడే ఉండు, నేను పిలిచినప్పుడు లోపలికి రా. హలో ఎవ్రీవన్, ఇప్పుడు నేను మీకు న్యూ మేనేజర్ని పరిచయం చేయబోతున్నాను. అతను కంపెనీలోని ప్రతి దానికి ఇన్ఛార్జిగా ఉంటాడు ఇప్పటి నుంచి. మీరందరూ తన మాటను గౌరవించాలని కోరుకుంటున్నాను. ఒకవేళ మీరు దాన్ని చేయడానికి అంగీకరించినట్లయితే మీరు కంపెనీని వదిలి వెళ్ళిపోవచ్చు. నేను చెప్పింది అర్థమైందని అనుకుంటున్నాను. మీరు దయచేసి లోపలికి రండి. సార్, ఇక్కడ ఏం జరుగుతుందో తెలుసుకోవచ్చా? మీరు నా కంపెనీకి మేనేజర్గా ఉండాలని కోరుకుంటున్నాను. What sir? నాకెవరైనా చెప్పండి అసలు ఏం జరిగింది? నేను నిద్రలో ఉంటే నన్ను లేపండి, నేను కలలో ఉన్నానేమో. సార్ ప్లీజ్ కామ్ డౌన్, వదిలేయండి. వాడు ఎప్పుడు దేవుడు, దేవుని నీతి అని అంటుండేవాడు. ఇప్పుడు ఆ దేవుడే తన జీవితాన్ని ఆ విధంగా సెట్ చేశాడు. దేవా, నువ్వెంతో గొప్పవాడివి, నీకే మహిమ కలుగునుగాక.